సో పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ బ్యాక్ సైడ్ మనం పోయేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. సో పల్లా రాజేశ్వర రెడ్డి ఇది ఏదైతే నాదేం చెరువుకు సంబంధించినటువంటి నీళ్లు ఆ నాలాకి వెళ్ళిపోతుందో ఆ నాలాని పూర్తి స్థాయిలో కబ్జా పెట్టి ఆ నాలాని అక్కడ కూర్పేసి ఆ నాలా పైన ఒక బ్రిడ్జ్ కట్టిండు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది. ఆ బ్రిడ్జ్ ప్లే గ్రౌండ్కి రావడానికట, రోడ్డు ప్లే గ్రౌండ్కి రావడానికి పనిచేస్తుందట ఇది పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించి. ఒకసారి చాలా క్లియర్ కట్గా మేము మీకు చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. సో ఏదైనా సరే ఎట్లున్న రోడ్డు మీకు చూపించాలనే ఆలోచనతోటి ఈ బురదలలో దాంట్లోకి వెళ్ళి దీంట్లోకి వెళ్ళి పోతున్నాం. సో ఇట్లకెళ్ళి కూడా బ్యాక్ వాటర్ ఇది, ఈ బ్యాక్ వాటర్ కూడా ఇట్లకెళ్ళి వెళ్ళిపోతుంది కిందికి. సో బ్యాక్ వాటర్ ఇది, ఈ బ్యాక్ వాటర్ ఇట్లా వెళ్ళిపోతుంది. ఇది కూడా ఇట్లా పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి ఆ నాలాలకి వెళ్ళే, ఇది మొత్తం కూడా నాలానే, ఇది నాలా. ఈ నాలా ఇట్లనే స్ట్రైట్గా పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ పక్కనకి వెళ్ళి పోవాలి. సో దాన్ని ఆయన కబ్జా పెట్టి నాలా పైన ఒక చిన్నగా ఏదో బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేసుకున్నాడు, ఆయన అక్కడ రోడ్డు కన్స్ట్రక్ట్ చేసుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది. సో పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి ఆ యూనివర్సిటీ వెనకాల నాలా కనబడుతుంది మీకు. ఒకసారి ఈ నాలా కూడా చూసుకోవచ్చు చాలా క్లియర్గా మీరు. ఇది చూపి సతీష్, ఓ ఇట్లా పోవాలా ఈ నాలా, దా ననకూడదా. సో ఇట్లా పోవాలా స్ట్రేట్గా, ఇదే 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 ఇట్లకెళ్ళి వస్తాయి నీళ్ళు, ఇట్లకెళ్ళి వాటర్ వస్తాయి, మీకు కనబడుతుందిగా. సో ఆ నాదేం చెరువుకు సంబంధించినటువంటి ఆ బ్యాక్ వాటర్ ఇట్లకెళ్ళి వస్తుంది, కిందికెళ్ళి వస్తుంది. సో ఇది పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ ఏదైతున్నదో ఆ వెనకకెళ్ళి ఈ నాలా పోతున్నది. సో ఈ నాలా పక్కన 30 మీటర్ల దూరంలో అది కన్స్ట్రక్ట్ చేయాలి బిల్డింగ్, అంటే బఫర్ జోన్ కిందికి వస్తుంది, FTL పరిధిలో వస్తుంది. కానీ అట్లా చేయకుండా డైరెక్ట్గానే కన్స్ట్రక్ట్ చేసుకునే ప్రయత్నం చేసిన అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది. సో ఇదే నాలా ఇక పక్కనే కట్టిండు సారు, ఇదే నాలా పక్కనే కట్టిండు, ఇక్కడే కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. సో ఇదంతా కూడా నాలా, ఇది మొత్తం కూడా కంప్లీట్గా ఎక్కడికి వెళ్ళే వాటరు అక్కడ చెరువు పోతుందట ఈ నీళ్ళంతా కూడా. ఇదంతా కూడా మీరు చాలా క్లియర్గా చూస్తున్నారు, ఏ పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, ఇగో ఇదే డిస్టెన్స్, ఇదికెళ్ళి ఇదే అది play ground, volleyball, shuttle, cricket ఆడుకునేటటువంటి ఆ ప్లే గ్రౌండ్ అనమాట. ఇదంతా కూడా అదే దాని కిందకే వస్తుంది. అన్న మీరు ఎవరైనా చూడనీకే వచ్చారుగా, యా. సో దా, సో మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. ఈ పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించి వీడికి వచ్చినామో లేదో, పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన మనుషులను అప్పుడే తోలిండు సారు. తోలి ఏం చేస్తురు, ఎందుకు వచ్చిర్రు ఇంతమంది, ఏం చేస్తురో చూసిరమ్మని చెప్పి ఒక కియా కారును పంపించింది సారు. పంపించి మొత్తం మానిటరింగ్. అక్కడ మీకు కారు కనబడుతుంది, మా కారు పక్కనే ఒక కారు కనబడుతుంది, ఆ కారు మా కోసమే వీడికి వచ్చిర్రు ఇక చూసిపోదాం అనేటటువంటి ఆలోచనతో. ఎంత దారుణమైన ఘటన చూడండి. సో అక్కడ ఆ వాటర్తో పాటు ఇక్కడికి వెళ్ళి కూడా నీళ్ళు వస్తాయి, అంటే ఆ నాదేం చెరువుకు సంబంధించిన బ్యాక్ వాటర్ దీంట్లో కూడా వస్తాయి. ఇట్లకెళ్ళి ఈ నాళాలకెళ్ళి కిందికి పోవాలన్నట. ఇంకోటి ఏంటంటే మీకు అక్కడ ఒక తూము చూపిస్తా. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, అది ఏదైతే చెరువు ఉన్నదో ఆ చెరువు కాదు, ఆ ఏదైతే నీళ్ళు మొత్తం కూడా అదే చెరువులో వచ్చి స్టక్ అయిపోతుంది. ఆ స్టక్ అయిన దాన్ని మీరు చెరువు అంటారా అని చెప్పి పల్లా రాజేశ్వర రెడ్డి బ్యాచ్ చెప్తున్నారు. మా పాయింట్ ఏంది, నిజంగానే ఒక నీళ్ళు వచ్చి ఒక ఎక్కడైనా స్టక్ కావాలంటే 10 ఎకరాలలో 15 ఎకరాలలో స్టక్ అయిందంటే ఓకే, 50 ఎకరాలలో నీళ్ళు స్టక్ అవుతాయా? 50 ఎకరాలలో నీళ్ళు స్టక్ అవుతున్నప్పుడు 50 ఎకరాలు చెరువుని కిందకి వస్తుంది కదా.
చెరువు అనేటటువంటి అంశం కిందకే వస్తుంది కదా. సో నా పాయింట్ అదే. సో మీరు ఇట్లా రావాలా, ఇట్లా స్ట్రేట్గా వస్తే మీకు అర్థమవుతుంది కథ అంతా. మొత్తం ఇదే పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి ఈ అంశం ఇదంతా మొత్తం. సో అది ఆ కన్స్ట్రక్షను, ఈ నాలా, ఈ నాలా మొత్తం కూడా ఇళ్ళకెళ్ళే వస్తాయి నీళ్ళు, ఇట్లకే పోతాయి అన్నట్టు వాటర్, బ్యాక్ వాటర్. సో ఇదంతా కూడా బఫర్ జోన్ కిందికి వస్తుంది అంటూ ఇది కూడా వినబడుతున్న చర్చ. ఈ నాలాని పల్లా రాజేశ్వర్ రెడ్డి అక్కడ బ్రిడ్జ్ కట్టుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది. సో ఇదంతా నాలా, ఈ వాటర్ ప్రెషర్ చాలా ఎక్కువ పోతుంది అన్నట్టు. ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే ఈ వాటర్ ప్రెషర్గా తట్టుకోలేని ప్రెషర్ ఉంటుంది. ఎందుకంటే మీరు చినిగిపోయినటువంటి బస్తాలే చూడొచ్చు, ఎంత ప్రెషర్, ఎంత పెద్ద ఎత్తున ప్రెషర్ ఉంటుందో మీకు కనబడుతుంది. సో ఇది కన్స్ట్రక్షన్, ఆయన 840 సర్వే నెంబర్ కిందికి వస్తుంది ఇది మొత్తం కూడా ఆయన కట్టుకుంటున్నటువంటి బిల్డింగ్. సో ఇది చూడొచ్చు మీరు చాలా క్లియర్గా ఎంత డిస్టెన్స్లో ఉంది, 30 మీటర్ల డిస్టెన్స్లో మినిమం ఉండాలి కదా. ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తే నాలా పక్కనో లేకపోతే చెరువుల పక్కనో కుంటల పక్కనో ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నా బఫర్ జోన్ పరిధిలో కాకుండా బఫర్ జోన్ కంటే ఒక 30 మీటర్ల డిస్టెన్స్లో కట్టాలా. అది FTL పరిధిలో రాకూడదు, కానీ FTL పరిధిలో బఫర్ జోన్ పరిధిలో కట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. సో పక్కన ఇదొకటి, అదొకటి, ఇదొకటి కూడా, ఇదంతా కూడా ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా అంటే ఇది మొత్తం కూడా ఆయన ప్లే గ్రౌండ్ లెక్క యూజ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. వంకాయ చెట్లు పెట్టిండు, దొండకాయ చెట్లు పెట్టిండు, ఇదంతా మొత్తం ఇది కట్టుకున్నట్టు చేసినట్టు కథ. ఇది మొత్తం అదే, మొత్తం ఇది నాలా కిందికి పోతుంది. ఈ నాలాని మొత్తం బ్యాక్ జరిపించే ప్రయత్నం చేసిండు, మొత్తం వెనకాల నూకిచ్చే ప్రయత్నం చేసిండు. ఎంత పెద్ద బిల్డింగ్ చూడండి, పెద్ద బిల్డింగ్. ఎవరు వచ్చినా కూడా వాళ్ళపైన దాడులు, వాళ్ళని ఇష్టానుసారంగా కొట్టడము. డిస్టెన్స్ పోతే వస్తుందా వాయిస్? డిస్టెన్స్ పోతే వస్తుందిగా, రాట్లే. అదే మరి ఇంతకుముందు డిస్టెన్స్ పోయినప్పుడు వచ్చిందిగా. యా, సో మీకు వాయిస్ తూచా తప్పకుండా మీకు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా మీకు చెప్పే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నా. ఇది పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన వైట్ బిల్డింగ్స్ అనే యూనివర్సిటీ, ఇదంతా కూడా యూనివర్సిటీ. ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ అయ్యేటటువంటి బిల్డింగ్ పల్లా రాజేశ్వర రెడ్డిది. ఇది 840 సర్వే నెంబర్ కిందికి వస్తుంది. ఇది పల్లాకి సంబంధించిన యూనివర్సిటీ. ఇది బ్యాక్ ఎండ్ మొత్తం కూడా, ఈ బ్యాక్ ఎండ్ అంతా కూడా నాలా, మొత్తం నాలానే. ఇగో ఇది నాలా, ఇది మొత్తం అంటే వాటర్ అంటే ఇట్లనే పోతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి లోపట అంటే ఆయన కాలేజ్ డ్రైనేజ్ వాటర్ కూడా ఇదే నాలాలో కలుస్తుంది. అక్కడ మీకు కనబడుతుంది, ఆ డ్రైనేజ్ వాటర్ మొత్తం ఇదే నాలాలో వస్తుంది, ఇదే నాలాలో కలుస్తుంది. సో మీకు ఇంకా గోడలు చూపిస్తారు, అది గోడలు ఈ ఈ మొత్తం ఈ దీని పక్కనే అంటే ఈ నాలా పక్కనే, ఈ కాలువ పక్కనే గోడలు కట్టుకున్నాడు. అక్కడ చూడొచ్చు గోడ, ఎంత మాత్రం డిస్టెన్స్ లేకుండా, ఎంత మాత్రం డిస్టెన్స్ లేకుండా అది కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిండు బ్యాక్ ఎండ్లో పల్లా రాజేశ్వర రెడ్డి. ఇక్కడ చూపి ఒకసారి బ్యాక్ ఎండ్లో ఎట్లా కట్టుకున్నాడు అనేది పాయింట్ తెలవాల. సో ఇట్లా స్ట్రేట్గా వస్తే మీకు ఇక్కడ పల్లా రాజేశ్వర రెడ్డి గారు కట్టినటువంటి ఏదైతే బ్రిడ్జ్ కూడా కనబడుతుంది, ఆ బ్రిడ్జ్ కూడా ఇదే నాలా పైన కట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. ఆ బ్రిడ్జ్ కూడా మీకు చాలా క్లియర్ కట్గా నేను చూపించే ప్రయత్నం చేస్తా.
సో పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే కాలేజ్ ఉన్నదో ఆ కాలేజ్ లోపల నీళ్ళు కూడా ఇలానే కలుస్తాయి నాలాలో. మీరు అక్కడ ఒక పొగ చూడవచ్చు, అది కూడా చూపి బాబు. సో అది కూడా చూసే ప్రయత్నం చేయండి ఒకసారి. సో ఇది పల్లా రాజేశ్వర రెడ్డి గారి కాలేజ్, ఇది అనురాగ్ యూనివర్సిటీ అంటారు. ఇదే కాలేజ్ చూపించవచ్చు ఇక్కడ మీరు చాలా క్లియర్గా. ఈ నాలా పైన ఇది కన్స్ట్రక్ట్ చేసే ప్రయత్నం చేసిండు పల్లా రాజేశ్వర రెడ్డి గారు. ఇదే నాలా ఈ దీనిపైన కన్స్ట్రక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసిండు పల్లా రాజేశ్వర రెడ్డి సార్. సో ఇది కన్స్ట్రక్ట్ చేయొద్దనేటటువంటి పెద్ద ఎత్తున ఒక చర్చ వస్తున్నది. ఇది రేపు హైడ్రాకి సంబంధించిన అధికారులు వచ్చి కూల్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయొచ్చు అంటూ పెద్ద ఎత్తున కొనసాగుతున్న చర్చ ఇదే నాలా. రైట్, ఇంకో పాయింట్, ఇదే సార్ యూనివర్సిటీ ఇదే ఇట్లా ఇట్లా పోవాలా, బ్యాక్ అండ్ గేట్ అనుకుంటా ఇట్లనే పోవాలా. వీడియోలు తీసుకుంటుండు పాపం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు పాపం, మనం ఏం చేస్తాం. తీసుకో వీడియోలు తీసుకో.
సైడ్ లేదు సార్, అటు సైడ్ ఇటే మీకు ఏది లేదు సార్, అటు సైడ్ ఏం లేదు, నాలా ఏం లేదు అటు సైడ్, ఇదే ఇది మొత్తం ఇదే, అటు సైడ్ ఏం
అవునా, నాలా ఉంది కదా, నాలా ఉంది కదా అంటున్నా. సో ఇక్కడ ఒక నాలా చూపి బాబు, నేను నార్మల్గా చూపిస్తున్నా, నేను ఏమంటలేను, మా రిపోర్టింగ్ మేము వచ్చినాం అంతే.
ఇది ఒకటి అటు సైడ్ లేదు ఎంట్రీ, అటు సైడ్ ఎంట్రీ లేదు ఇదే.
సో ఈ నాలా చూసుకోవచ్చు చాలా క్లియర్గా మీరు, బ్యాక్ ఎండ్ నాలా ఇది. సో ఇది కట్టుకునే ప్రయత్నం చేసినారు పల్లా రాజేశ్వర రెడ్డి గారు. బ్యాక్ ఎండ్లో ఈ నాలా పైనే బిల్డింగ్ కన్స్ట్రక్ట్, I mean ఆ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేసినారు. సో అటు నుండి ఇటు పోవడానికి, ప్లే గ్రౌండ్కి పోవడానికి ఇది కన్స్ట్రక్ట్ చేసినారంటూ కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ కొనసాగుతున్నది. ఆయన విజువల్ కూడా తీసుకో, ఆయన మనల్ని క్యాప్చర్ చేస్తుండగా ఆయన కూడా క్యాప్చర్ చేయి. చలో, ఇది నాలా. సో ఇది ఒక పెద్ద ఎత్తున ఇది ఒక నాలా. సో ఇట్లనే స్టేట్ ఒకసారి పోయే ప్రయత్నం చేద్దాం. మీ కాలేజ్లో ఎంట్రీ అయితలేను నేను, ఎందుకు ఇబ్బంది?
స్టేట్ లేదు సార్, ఎందుకంటే మాకు ఇబ్బంది అవుతుంది సార్, మాకు ఇబ్బంది అవుతుంది.
ఇది మీ కాలేజ్లో కాదు కదా, నాలా పక్కన రోడ్డు, నాలా పక్కన రోడ్డు.
మేము కాలేజ్ కాదు సార్ ఇది, ఎందుకంటే ఇటు ఉంది కదా గేట్ ఉంది ఇటు సైడే కదా.
నేను ఏమంటున్నా, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
That's okay కరెక్టే, కానీ ఇట్లా అటు వెళ్ళకూడదు అన్న, ఇప్పుడు ఇటు సైడ్ వేసారు అటు సైడే రోడ్డు పక్కన కాదన్న, ఇటు వెళ్ళకూడదు అసలు.
రోడ్డు పక్కన అన్న పోయేది, ఇది నాలా రోడ్డు పక్కన అన్న.
ఇటు నాలా రోడ్డు ఓకే, ఇది ఒకటి సైడే కానీ ఇటు గ్రౌండ్ మొత్తం ఇదే కదా, గ్రౌండ్ పక్కన ఏమీ లేదు, అటు ఏమి లేదు, ఏమి లేదు, అటు వెళ్ళకూడదు అన్న.
ఏముందటు, అటేముంది, ఏముందటు, అటేముంది అంటున్నా. ఏం లేని ఏముందన్నా
ఇటు సైడ్ ఉంది కదా మొత్తం, ఇటు సైడ్ నుంచి వచ్చారు, అసలు లోపలికి పర్మిషన్ లేదు.
అన్న. నేనేమంటున్నా, నేను మీతో పంచాయతీ, ఇది లోపట, ఇది లోపట అంటున్నా, ఇది లోపట, ఇది లోపట, ఇది లోపట, ఇది లోపట అన్న.
పంచాయతీ మా పంచాయతీ కాదు, పంచాయతీ కాదు ఇది, పంచాయతీ కాదన్న ఇది. మేము చెప్పేది ఏంటిది, పంచాయతీ కాదు.
ఇది
అది ఏంటంటే మనకు రైట్స్ మాకు కూడా ఉంటే మా డ్యూటీ మేము చేసుకోవాలి కదా.
లోపట కాదు కదే, నాకు తెలుసన్నా, మీ బాధలు నాకు తెలిసే.
మా ఇప్పుడు మేము ఇది చేసినామంటే మేము బయటకు వెళ్ళిపోవాలి అట్లని మాకు కూడా ఉంటుంది.
నేను కాదన్నా, ఇది రోడ్డు అన్నా. ఇది ఇప్పుడు ఇట్లా ఇట్లా నడుచుకుంటూ పోతుంది, నాలా పట్టుకొని పోతున్నాం కదా రోడ్డు.
రోడ్డు కాదన్న, గేట్ ఇది ఉంది కదన్న, అక్కడ వరకు వచ్చి ప్రాబ్లం లేదు.
గిది గేటు మీది, ఇయో గిది గీ కంచె, గిది గీ కంచె గేటు, గడ్డు గేటు కదా అన్న.
అక్కడ వరకు వచ్చారు ప్రాబ్లం ఉంది, అక్కడ వరకు వచ్చినా ప్రాబ్లం లేదు మనకి.
నేనేమంటున్నా, ఇది రోడ్డు అన్నా.
రోడ్డే అన్న, అటు వెళ్ళడానికి లేదన్న అంటున్నా.
ఏముంది పర్మిషన్ అంటే ఎట్లా పర్మిషన్?
పర్మిషన్ కాలేజ్ అంతా అదే కన్నా ఎంట్రన్స్, కాలేజ్ ఎంట్రన్స్ అదంతా, కాలేజ్ ఎంట్రన్స్ మాకు ఇబ్బంది అవుతుంది అన్న.
కాలేజ్ చూపియా కదా నేను, నాలా చూపిస్తా. నాలా ఇది గవర్నమెంట్ నాలానా కదా?
ఇప్పుడు చూపించారు ఇక్కడ దాకా ఓకే, ఇప్పుడు అంత దూరం నుంచి వచ్చారు, అంత దూరం నుంచి వచ్చారు చూపించినాం, అట్లా అంటలేదే, అట్లా అంత దూరం నుంచి వచ్చి చూసారు కదా, చూసారు కదా.
అవును, గట్టు పోతాం, కిందికి పోతాం, అట్లకెళ్ళి వెళ్ళిపోతాము అన్న, అట్లకెళ్ళి వెళ్ళిపోతామే. నేను చెప్పేది ఏంటో అన్న, నీ బాధ నాకు అర్థమైంది.
అదే ఇప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది కదా అటు అటు పోనీ ఎవరు చెప్పలే, పోనీ ఏదైనా ఎవరు చెప్పలే, మా డ్యూటీ అది.
నీ ఏమి ఇబ్బంది అటు పోనీయకన్నాడా పల్లా రాజేశ్వర రెడ్డి సారు? మరి ఎందుకు పోనిస్తలేవు?
అటు వెళ్ళడానికి లేదన్న, అటు సైడ్ అటు పోనీడానికి లేదన్న, ఉందంటారు, ఇక్కడ నుంచి నాలా ఏడు వరకు నాలా అది
అవునన్నా, అటు ఎందుకు పోనిస్తలేవు అంటున్నా. మీ డ్యూటీ మా డ్యూటీ మేము చేస్తామే, గాడికి పోయి చూపిస్తే ఏమవుతుంది అంటున్నా. నేను యూనివర్సిటీని చూపియా, అనురాగ్ యూనివర్సిటీతో మాకు ఎలాంటి పంచాయతీ లేదు, మాకు ఈ నాలాతో పంచాయతీ అన్న, ఇయ్యో నాలా ఇట్లుంది చూపిద్దామని అంటున్నా, దాంట్లో ఏముంది?
కరెక్టే కానీ ఇక్కడ తీసిరు కదా.
అవునే గాడికి పోయి గోడలు చూపిస్తానా? ఇంకా గోడలు ఉన్నాయి, రెండు గోడలు ఉన్నాయి, మరి అది ఏడా కన్స్ట్రక్షన్ ఇంకా చూపిస్తే అయిపోయి. నాతో రా, దా నాతో రా సతీ. రైట్, ఒకసారి ఈ నాలా కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఈ గోడ కన్స్ట్రక్షన్ అయింది అనేది కూడా మరి ఎందుకు అడ్డుకుంటున్నారో నాకైతే అర్థమైతలేదు. నేను ఇదేందో మరి నాకైతే అసలు. సో ఇదే కంప్లీట్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు బ్యాక్ సైడ్ ఈ కన్స్ట్రక్ట్ చేసింది అనేటటువంటి ఒక చర్చ అది కూడా ఉన్నది. మరి అదే కదా మేము చూపించేది, అంతకు మించి ఏముందన్న మేము చూపించేది? ఏమన్నా కొత్తగా చూపిస్తున్నామా? అవునన్నా, మేము కాలేజ్ తోటి మాకు పంచాయతీ లేదు, మీ పిల్లలతోటి పంచాయతీ లేదు, మీరు ఎంత ఫీజు తీసుకున్నారు అనేది మాకు సంబంధం లేదు. మా పాయింట్ ఏంది, మాకు కావాల్సింది నాలా. సో కొంచెం దా దగ్గర. సో అది కూడా కన్స్ట్రక్షన్ మీరు కనబడుతున్నది, ఆ గోడ కూడా అక్కడ గోడ ఉన్నది, ఆ గోడ కన్స్ట్రక్షన్ కూడా. సో నా పాయింట్ ఏంటంటే అనురాగ్ యూనివర్సిటీ అక్రమంగా కట్టినటువంటి, అంటే బఫర్ జోన్లో కట్టినటువంటి కొన్ని కట్టడాలు కానివ్వండి, FTL పరిధిలో కట్టినటువంటి కట్టడాలను కూల్చేయాలంటూ పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్నాయి. ఇక అది కూడా చూడొచ్చు మీరు చాలా క్లియర్గా. అది మీరు ఒకసారి జూమ్ చేసే ప్రయత్నం చేసి సతీష్. సో అనురాగ్ యూనివర్సిటీ అది పర్లేదు, కానీ ఇక్కడ ముందు గోడని చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేయి. ఎందుకంటే యూనివర్సిటీని జూమ్ చేయొద్దట, యూనివర్సిటీ చూపియొద్దట. చూపిస్తే మళ్ళీ వీళ్ళు అట్లా చూపియొద్దు, పర్మిషన్ లేదన్నా అని చెప్తున్నారు. మరి నాకేందో అర్థం కాలా, పర్మిషన్ ఏందో నాకు అర్థం కాలా, ఎందుకు వెనకకెందుకు పోనీయరో నాకు అర్థం కాలేదు. వన్ పాయింట్ కూడా ముందుకు రా. సో ఇక్కడ ఇది కూడా, సో ఇది బ్యాక్ నాకు తెలిసి వ్యాన్లు పెట్టుకోవడానికి అది కూడా, వాళ్ళ బస్సులు పెట్టుకోవడానికి ఇవన్నీ. ముందుకు రా బాబు, అలా బస్సులు పెట్టుకోవడానికి ఇదంతా. సో ఇది అనురాగ్ యూనివర్సిటీ పెద్ద ఎత్తున బిల్డింగ్ మీకు కనబడుతున్నది. ఇదే నాలా, ఈ నాలా వాటర్ బ్యాక్ ఎండ్ పోవాలా, ఈ నాలా వాటర్ అంటే బ్యాక్ ఎండ్ పోవాలా. ఇది బఫర్ జోన్ పరిధిలోకి వస్తుందట, అంటే 30 మీటర్స్ డిస్టెన్స్ వదలకుండా కట్టిర్రు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. సో మరి స్టేట్కి వస్తే ఇదే ఈ రోడ్డు కూడా, ఇది కూడా, ఈ బ్రిడ్జ్ కూడా ఈ లోపలికి రావడానికి, ప్లే గ్రౌండ్కి వెళ్ళడానికి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది, వినబడుతున్న అంశం అది. సో ఇక్కడ డస్ట్ పెట్టుకున్నారు. తర్వాత ఇవి రెండు కూడా ఈ కన్స్ట్రక్షన్, ఇవి రెండు, ఇది మొత్తం కూడా ఇగో ఇది కిందకెళ్ళి బ్రిడ్జ్ ఏర్పాటు చేసారు. ఆ నాలా మీదనే బ్రిడ్జ్ ఏర్పాటు చేసి సో ఇటు రావడానికి అటు పోవడానికి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సో ఇది కూడా బఫర్ జోన్ కిందకే వస్తుంది. రేపు అధికారులు వచ్చి ఇది కూడా కూల్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వితౌట్ పర్మిషన్ బ్రిడ్జ్లు అవి ఇవి ఎట్లా కట్టుకుంటారు, అది పాసిబుల్ కాదు కదా. సో ఆ పాయింట్ కూడా తెరపైకి వస్తున్నది. అన్నా అనురాగ్ యూనివర్సిటీలో ఎంట్రీ కావట్లేదు, ఇటు పోతున్నాం, ఇటు పోతున్నాం అన్నా, ఇటు పోతున్నామే. యూనివర్సిటీలో నాకు సంబంధం లేదు, యూనివర్సిటీతో నాకు పంచాయతీ లేదు. నా పాయింట్ ఇదే.
సో ఇది ఈ అక్కడ నుండి స్టార్ట్ అయింది కదా, నాదేం చెరువుకు సంబంధించినటువంటి నీళ్లు బ్యాక్ వాటరు ఇట్లా పోవాలా, ఇట్లకెళ్ళి ఇట్లా స్ట్రేట్ వెళ్ళిపోతుంది. ఇక్కడికి వెళ్ళి అదొక చెరువు ఉంటుంది, అక్కడ ఒక చెరువు ఉంటుంది, ఆ చెరువు దగ్గరికి పోవాలా ఈ నీళ్లు. సో ఈ నాలాకు సంబంధించినటువంటి కొంచెం ఒక 30 మీటర్స్ డిస్టెన్స్లో పల్లా రాజేశ్వర రెడ్డి గారు యూనివర్సిటీని కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. కానీ 30 మీటర్స్ డిస్టెన్స్ ఇవ్వకుండా డైరెక్ట్ కన్స్ట్రక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేశారంటూ పెద్ద ఎత్తున కొనసాగుతున్న చర్చ. సో ఇదే అంశం ఇప్పుడు తెరపైకి వస్తున్నది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే ఒక భూకంపంగా మారింది. సో పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి ఈ నాలా పూర్తి స్థాయిలో ఆయన కబ్జా పెట్టి కట్టిండు అనేటటువంటి కోణాలు ఉన్నాయి. సరే, అది కబ్జానా, లీగల్గా కట్టిండా, ఇల్లీగలా మనకు పెద్దగా తెలియదు. కానీ ఇదంతా నాలా అంతా కూడా పల్లా రాజేశ్వర రెడ్డి గారు కావాలనే కట్టుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఆ రోజు కేటీఆర్, కేసీఆర్ గారు వాళ్ళు అండగా ఉన్నారనేటటువంటి ఆలోచనతో కట్టిండనే ఒక చర్చ కొనసాగుతున్నది. సరే, యూనివర్సిటీ వదిలే, ఇట్లా ముందుకెళ్ళి క్యాప్చర్ చేద్దాం. ఇది ఆ చెరువు నీళ్ళంతా వెనకకు పోవాలి. అక్కడ ఒక చెరువు ఉంటుంది మీకు, అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఆ నీళ్ళన్నీ కూడా ఆ బ్యాక్ ఎండ్ వాటర్కు పోవాలి, అంటే ఆడికి పోవాలి చెరువు, ఆ వాటర్ అంతా చాలా క్లియర్గా చూస్తున్నారు కదా. ఆ బ్యాక్ ఎండ్ వాటరు ఈడికి పోవాలా. ఇప్పుడు నా పాయింట్ ఏంది, అసలు ఇది చెరువే కాదని అంటారు కదా, ఈ చెరువుకు ఎలాంటి సంబంధం లేదంటారు కదా, మరి చెరువు గాంధీ నీళ్ళతోటి గడ్డెట్ల మొలిచింది, ఈ గడ్డెట్ల మొలిచింది, ఆ చెరువు ఎక్కడికి వెళ్ళి ఏర్పడ్డది? ఆ చెరువు జూమ్ అవుతుందా, కనబడుతుందా? సో ఈ మొత్తం ఆ నాదేం చెరువు, నల్ల చెరువుకు సంబంధించిన బ్యాక్ అండ్ వాటర్ నీళ్లు పల్లా రాజేశ్వర రెడ్డి గారి అనురాగ్ యూనివర్సిటీ పక్కనకి వెళ్ళి నాలాలకి వెళ్ళి ఆడికి వెళ్ళాలా, ఇది ఆ చెరువులోకి వెళ్ళాలా నీళ్లు. ఆ చెరువులోకి నీళ్లు అంటే పోయేటటువంటి క్రమంలో నాలా మీదకి వెళ్ళి బ్రిడ్జిలు కట్టడము, ఆ నాలా పక్కనే బఫర్ జోన్కి స్పేస్ వదలకుండా డైరెక్ట్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటునేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. సో అదే చెరువు. సో నా పాయింట్ ఏంది, ఇప్పుడు అనురాగ్ యూనివర్సిటీలో ఉన్నటువంటి కొంతమంది పల్లా రాజేశ్వర రెడ్డి గారికి సంబంధించినటువంటి ఓ బ్యాచ్ వాళ్ళు ఏమంటారు అంటే, ఇది చెరువు కాదట, ఇది చెరువు కాదట, ఇది చెరువు కాదు, ఈ మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా వచ్చి ఈడ నిండిపోతుంది, ఈడ ఆగుతుంది, దీన్ని చెరువు ఎట్లా అంటారు అంటారు. చెరువు 10 ఎకరాలు 20 ఎకరాలు, I mean ఏదైనా వాటర్ ఆగితే 10 ఎకరాలు 20 ఎకరాలు ఒక కాడ ఆగాల. కానీ ఇంత పెద్ద ఎత్తున నీళ్ళు ఆగుతున్నాయి అంటే చెరువు కాకపోతే ఏమంటారు, చెరువు కాకపోతే ఏమంటారు అంటే ఆ పాయింట్లో సర్వే నెంబర్ అంతా ఒకటే, సర్వే నెంబర్ అంతా 840 సర్వే నెంబర్లో ఇంత పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చా? మరి నాలా పక్కనే కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చా? లోపలికి ఎందుకు అక్కడికి వచ్చుడుతోటే ఇక్కడ ఈ అన్న రానియాలి లోపలికి. నా పాయింట్ అర్థం కాల, ఎందుకు రానియరో అర్థం కాలే, ఎందుకు లోపలికి వస్తే ఎందుకు అడ్డుకున్నారో అర్థం కాలే. ఏమనంటే లోపల యూనివర్సిటీ ఉందంటే యూనివర్సిటీ చూపియొద్దు అంటారు. మేము మాకేమైనా పనా యూనివర్సిటీ చూపియని? మీరు ఏం చేస్తే మాకేం అవసరం?
గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూములు, గవర్నమెంట్కి సంబంధించిన చెరువులను ఆక్రమాలు కాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తెలంగాణ సమాజం పైన ఉంటుంది. మరి ఇంత దారుణమా? ఆ బ్యాక్ అండ్ వాటర్ మొత్తం అలానే కలిసేది, మొత్తం అలానే. ఇది మొత్తం కూడా పెద్ద ఎత్తున 50 ఎకరాల చెరువు ఇదంతా, ఒక 50 ఎకరాస్ ఆఫ్ ఏమంటారు ట్యాంక్ అట్ ఇదంతా, ఒక 50 ఎకరాల చెరువు ఇదన్నీ ఒక పెద్ద ఎత్తున కొనసాగుతున్న చర్చ. సో ఇదే అంశం పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి పరిస్థితి. సో నా పాయింట్ ఒకటే, వాళ్ళు ఎందుకు వచ్చిర్రో, ఎందుకు పంచాయతీ పెట్టుకురో, ఎందుకు వెళ్ళిపోతుర్రో వాళ్ళకే తెలవాల. వచ్చిర్రు, ఆపిర్రు, లోపల నీకు పర్మిషన్ లేదన్నారు, ఆడేం లేదన్నా, ఆడేం లేదన్నా, ఆడేమున్నది మరి ఈడేమున్నది అంటున్నా, ఏమున్నది ఈడ? ఉన్నది చూపించినాము, లేని మేమేం చేస్తాం దానికి? సో మా పాయింట్ అదే. సో మొత్తానికి ఆ బ్యాక్ వాటర్ అంతా కూడా ఈ చెరువులోకి రావాలా అనే పాయింట్ కొనసాగుతున్నది. సో మేమైతే కబ్జా పెట్టలేదు, మేము లీగల్గానే ముందుకు పోతున్నామని చెప్పి స్టే ఆర్డర్ కోసం పల్లారాజేశ్వర రెడ్డి గారు ఆయన కోర్టుకు కూడా అప్రూవ్ చేయండు. మరి ఆ స్టే అంత ఈజీగా దొరికే అవకాశం లేదు. Without document, without notice Palla Rajeshwar Reddy గారికి సంబంధించినటువంటి యూనివర్సిటీ బఫర్ జోన్లో ఎంత వస్తుంది, ఫుల్ ట్యాంక్ లెవెల్ FTL పరిధిలో ఎంత వస్తుందో అదంతా కూడా రేపు హైడ్రా అధికారులు వచ్చి కూల్చేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అంటూ పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి చర్చ.